మీది మొత్తము థౌజండ్ అయింది.
భయపడితే అందరూ మనల్ని బతకనివ్వరు.
సోషల్ మీడియాలో ఒకసారి ట్రెండ్ అయితే అక్కడ వ్యాపారం పరిస్థితి ఎలా ఉంటుంది అని చూపించడానికి నిదర్శనమే kumari aunty హోటల్ దగ్గర పరిస్థితి. రోడ్ సైడ్ చిన్న భోజనం హోటల్, ఈ రోజు అక్కడ ప్లేట్ మీల్స్ తీసుకోవాలంటే గంటన్నర పాటు వెయిట్ చేయాలి. దీనికి కారణం తాజాగా ఆవిడపై నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు. రెండు లివర్స్ ఎక్స్ట్రా అంటే థౌసండ్ రూపీస్ అని ఆవిడ చెప్పడం, ఇలా అనేక మంది నెగిటివ్గా ఆవిడ ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తే ఈ రోజు అమాంతం ఆవిడ వ్యాపారాన్ని పెంచేసిన పరిస్థితి చూస్తున్నాం మనం. మొత్తం క్రౌడ్ అంతా కూడా లోపల ఎక్కడ కూడా kumari aunty కనిపించదు. పూర్తిగా ప్లేట్స్ పట్టుకుని లోపలికి వెళ్ళి మీల్స్ తీసుకునే వాళ్ళు కనిపిస్తారు. అతి కష్టం మీద వాళ్ళు వెళ్తున్నారు. ఒకసారి మనం విజువల్స్ లో చూస్తే ఎంత క్రౌడ్ ఉందో kumari aunty హోటల్ దగ్గర మనం చూడొచ్చు. ఇక్కడ మీల్స్ తినడం కోసం తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి వచ్చారు వీళ్ళంతా కూడా. దీనికి ప్రధాన కారణం నెగిటివ్ ట్రోల్స్ అనమాట. ఎప్పుడైతే నెగిటివ్ ట్రోల్స్ వచ్చాయో మీడియాలో, సోషల్ మీడియాలో ముఖ్యంగా ఒక్కసారిగా kumari aunty ట్రెండ్ అయిపోయింది. ఇక్కడ ఎలా ఉంటుంది ఫుడ్ చూద్దామని చెప్పి చాలా మంది దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా నెగిటివ్ ట్రోల్స్ సంబంధించి కూడా సహజంగా దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారానికి సంబంధించి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. దానికి మాత్రం సీన్ రివర్స్ లో ఉంది. రెండు లివర్లు ఎక్స్ట్రా అంటే థౌసండ్ రూపీస్ అని ఎప్పుడైతే ఆవిడ చెప్పిందో నిజంగా అంత కాస్ట్ ఉంటుందా అక్కడ సంగతి చూద్దాం ఎలా ఉంటుందో మీల్స్ అని చెప్పి కూడా చాలా మంది వచ్చారు. అంతలా ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఇక్కడ kumari aunty హోటల్ దగ్గర పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంతలా ఎక్కడ కూడా మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా ఇంత రద్దీ ఏ హోటల్ దగ్గర కూడా లేదు. అది కూడా స్ట్రీట్ ఫుడ్ రోడ్ సైడ్ ఉన్న చిన్న హోటల్ దగ్గర పరిస్థితి మనం చూస్తే కనీసం ఇప్పుడు kumari aunty ఎక్కడ కనిపించదు. అంతగా చుట్టూ మొత్తం మీల్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే కనిపిస్తారు. వీళ్ళంతా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. మనం మాట్లాడదాం, వీళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరే మీరు ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
బ్రో మేము అత్తాపూర్ నుంచి వచ్చాం బ్రో.
అత్తాపూర్ నుంచి. ఇదేనా ఫస్ట్ టైం రావడం?
ఫస్ట్ టైం బ్రో ఇక్కడికి రావడం.
ఎలా ఉంది క్రౌడ్? ఎలా ఉంది?
క్రౌడ్ టూ హెవీగా ఉంది బ్రో. నాకు ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది తీసుకోవడానికి.
ట్వంటీ మినిట్స్ పట్టింది నీకు. ఎందుకని అంతలా రావడం? జనం
ఏమో ఒకసారి టేస్ట్ చేద్దాము అని చెప్తున్నారు అని చెప్పి అందరు జనాలు చెప్తున్నారు కదా, సో రీల్స్ చేస్తున్నారు కదా, సో ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పి రావడం జరిగింది.
రీల్స్ అవి కొంచెం నెగిటివ్ రీల్స్ కదా.
లేదు నెగిటివ్ రీల్స్ అంటే అది ఏమంటారు మిస్అండర్స్టాండింగ్ అనమాట, అంతే. నెగిటివ్ రీల్స్ ఏం కాదు, మొత్తం పూర్తిగా వినకుండా జస్ట్ కొన్ని మీమ్స్ ఒకటి క్రియేట్ చేసి అలా స్ప్రెడ్ చేశారు. బట్ అయినా అంటే ప్లస్ పాయింట్ అదే, ఆ టూ లివర్ థౌసండ్ రూపీస్ ఆమె ప్లస్ పాయింట్ అయింది, మంచిగా సెట్ అయింది.
ఈరోజు కనీసం మీల్స్ తెచ్చుకోవాలంటే ఎక్కడ దొరకని పరిస్థితి, అంత క్రౌడ్.
అంత క్రౌడ్ ఉంది. ఐటీసీ కోహినూర్లో ఈజీగా ఫైవ్ మినిట్స్ దొరుకుతుంది, కానీ ఇక్కడ దొరకట్లేదు.
సరే, మొత్తానికి నీ దగ్గర ఎంత అయింది బిల్? ఎంత అయింది? థౌసండ్ అడిగిందా?
లేదు లేదు మా దగ్గర థౌసండ్ ఏం అడగలేదు. మేము ఒక హెడ్ కర్రీను ఒక చికెన్ కర్రీ తీసుకున్నాము. It's take around three thirty rupees.
ఎలా ఉంది? రీజనబుల్గా ఉందా?
రీజనబుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది.
టేస్టీగా ఉందా? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
సేమ్.
సేమ్ అండి, అత్తాపూర్ నుంచి వచ్చాము మేము కూడా.
ఎలా ఉంది ఎలా ఉంది మీల్స్? ఎలా ఉంది?
ఫుడ్ చాలా బాగుంది, టేస్టీగా ఉంది.
మీరు కూడా ఏంటి ఆ ట్రోల్స్ చూసే వచ్చారా?
తీసుకొచ్చారు అంటే జస్ట్ టేస్ట్ చేద్దామని వచ్చాం, ఎలా ఉంది అని చెప్పి.
ఏంటి ఇంత క్రేజీ ఏంటని వచ్చారా?
టేస్ట్ ఎలా ఉందని చెప్పి.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది? ప్రైస్ ఎలా ఉంది?
Reasonable.
మీరు ఏం తీసుకున్నారు?
Restaurant liver curry, chicken with rice తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు?
Chicken curry, liver, mutton liver తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు?
Three thirty rupees, around three thirty.
Three thirty. Okay. అలా అయితే ఎవరైతే నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళు చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళు చేసినప్పటికీ కూడా ఇక్కడ అలా ఏం లేదు. థౌసండ్ రూపీస్ ఇష్టం వచ్చినట్టుగా బిల్ వేయడం అనేది లేదు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ప్రాపర్ విజయవాడ.
విజయవాడ నుంచి. విజయవాడ అంటే దీనికి ఎక్కడి నుంచి వచ్చారు?
దీనికి ఇక్కడ మెహదీపట్నం.
మెహదీపట్నం. మీరు రెగ్యులర్గా వస్తారా, ఈరోజు వచ్చారా?
రెగ్యులర్గా వస్తుంటాం.
ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
కానీ ఇవాళ మాత్రం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయకోకుండా తిందామని చెప్పేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకోకుండా వచ్చాము.
ఎందుకు అంతలా సంకల్పం ఏంటి?
అంత అంత టేస్ట్ ఉండదు కదా.
టేస్ట్ చాలా బాగుంటుంది ఫస్ట్.
సో ఇప్పుడు మనం నార్మల్గా ఇక్కడ చూసుకుంటే చాలా ఫుడ్ మనకి అంత ప్రాపర్గా ఉండదు. సో అలాంటిది ఇలాంటి ప్రాపర్ ఫుడ్ అంటే అన్లిమిటెడ్, మళ్ళీ ప్లస్ ఏంటంటే విత్ ఇన్ బడ్జెట్లో పెడుతున్నారు అంటే it's great thing కదా. So quality matters.
మీరు ఏం తీసుకున్నారు? ఎంత కాస్ట్ తీసుకున్నారు?
సో ప్రస్తుతానికి చికెన్ కర్రీ తీసుకున్నాం వన్ ట్వంటీ. సో
ఎంత తీసుకున్నారు? ఎంత కాస్ట్ తీసుకున్నారు? ప్రైస్ ఎంత?
one twenty one twenty
One twenty. Chicken rice one twenty. మరి వాళ్ళంతా చెప్పింది ఏది ఇక్కడ కూడా లేదు. రేట్ల పరిస్థితి లేదు.
లేదు లేదు, రేట్లు అవంతా ట్రాలింగ్ కోసం ఏదో చేసుకున్నారు కానీ నార్మల్ రేట్స్ ఉంటాయి, అంతా బాగానే ఉంటుంది. అంటే కొంచెం క్రేజ్ వస్తే చేస్తారు కదా హడావిడి, రేట్ నార్మల్గానే ఉంటాయి అన్నీ, అంతే.
అవన్నీ ఓన్లీ కావాలని టార్గెట్ చేసింది.
ఆ, అంతే, కొంచెం ఇంచుమించుగా అదే అయ్యి ఉండొచ్చు. మరి ఎందుకు చేశారు నాకైతే తెలియదు.
మనకు మనకు తెలిసిందే కదా,
నార్మల్ రేట్స్ అయితే నార్మలే,
ఓకే
మనకు తెలిసిందే కదా, మిగిలిందంతా వదిలేసి ఏదైతే కావాలో అదే పబ్లిసిటీ చేసుకున్నారో అలానే జరుగుతుంది.
రేట్స్ నార్మల్. అంటే లైక్ డేకి థర్టీ థౌసండ్ ట్వంటీ థౌసండ్ మిగులుద్ది అని చెప్పారు, అంతేం మిగలకపోవచ్చు కూడా. Same normal chicken rice one twenty అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
రైట్, ఒకసారి క్రౌడ్ చూడండి మీరు ఎలా ఉందో. kumari aunty భోజనం హోటల్ దగ్గర క్రౌడ్. చాలా మంది వీడియో షార్ట్ వీడియోస్ రికార్డ్ చేసేవాళ్ళు కొంతమంది, మరి కొంతమంది మీల్స్ కోసం ఎగబడే వాళ్ళు మరికొంతమంది కనిపిస్తున్నారు. అంతలా క్రౌడ్ ఏమాత్రం ఇప్పుడు kumari aunty కావాలని కనిపించదు. అంత క్రౌడ్ చుట్టూ జనాలంతా కూడా గుమిగుండే పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. భయ్యా మీరు వెయిటింగా ఎప్పటి నుంచి?
వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి వెయిటింగ్ అండి.
వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి మీల్స్ కోసమా?
మీల్స్ కోసం అండి.
ఏం లోపలికి వెళ్ళి పని ఏం లేదా, కనిపించట్లేదా?
లేదండి లేదండి అక్కడి నుంచి ఇక్కడ రావడానికే గంట పట్టిందండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము గచ్చిబౌలి నుంచి వచ్చామండి.
ఎందుకు ఏంటి ఎలా ఏంటి అంత క్రేజ్ అంటే అక్కడి నుంచి ఇక్కడ రావడం?
ఇంకా తెలిసిందే కదండి, ఇంకా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసి.
ఇన్స్టాగ్రామ్ రీల్ ఏం చేస్తారు? ఇన్స్టాగ్రామ్ రీల్
రెండు లివర్లు ఎక్స్ట్రా, రెండు లివర్లు ఎక్స్ట్రా
రెండు లివర్లు ఎక్స్ట్రా థౌసండ్ రూపీస్. ఇప్పుడు మొత్తం పూర్తిగా ఆ డైలాగ్ ఈరోజు మార్చేసింది బిజినెస్ అంతా ఒకసారిగా.
అదే చూసి మొత్తం మార్చిందండి. మరి అలాగే ఏదైనా ఒక్క చిన్న చేంజ్ అవుతే సరిపోద్దండి. మాట్లాడాలి
గంట నుంచి నిలబడ్డా దొరికిందా నీకు ఇంతకీ ఫుడ్?
లేదండి, లేదు ఫుడ్ తినాలని కాదు, మామూలుగా చూద్దామని వచ్చాం. ఏంటంటే.
రైట్, చూడండి ఒకసారి. ఆ భయ మొత్తానికి మీరు సాధించాడు, ప్లేట్ బయటకు వస్తున్నాడు. భయ్య ఎంతసేపు పట్టింది మీకు?
Thirty minutes.
Thirty minutes పట్టిందా మినిమం? ఎలా ప్రైస్ ఎలా ఏం తీసుకున్నావు నువ్వు మీల్స్?
ఓన్లీ మేము ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చాం.
కంగారు పడుకో.
Three members veg, three veg meals తీసుకున్నాం.
ఎంత తీసుకుంది cost?
Eighty rupees.
Eighty rupees.
Eighty rupees అన్ని. ఇంకోసారి అన్లిమిటెడ్ అంటారు, అన్లిమిటెడ్ పోయేకైతే ప్లేస్ లేదు.
ఓకే, ఫస్ట్ టైం రావడం మీరు?
ఒకసారి తీసుకోవాలి, పదానాలి. First time.
ఏ ఎలా ఏంటి ఇన్స్టాలో రీల్స్ చూసి వచ్చారా మీరు?
రీల్స్ ఇందాకే చూసాను, వెంటనే వస్తాం. సాటర్డే కదా, ఎవరు ఉండరు అనుకున్నాం. సాటర్డేనే ఇంకా ఉంది చెప్పాలి.
ఓకే, ప్రైస్ అయితే రీజనబుల్,
ప్రైస్ అయితే రీజనబుల్, బట్ రష్ అయితే హెవీ క్రౌడ్.
మామూలుగా లేదు రష్.
మామూలుగా లేదు.
రైట్, మీ పేరు?
నితేష్.
చూస్తున్నాం కేకలు అరుపులు, మామూలుగా లేదు పరిస్థితి అక్కడ. ఒకసారి మీల్స్ కోసం వెళ్తే మళ్ళీ బయటికి రావాలంటే కనీసం చాలా సమయం పడుతుంది. అది మళ్ళీ దొరకడం కష్టం అని చెప్పి రెండు ప్లేట్లతో కూడా తీసుకొస్తున్న వాళ్ళు మనం చూస్తున్నాం. అతి కష్టం మీద kumari aunty హోటల్ దగ్గర మీల్స్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా ఏ విధంగా నెగిటివ్ ట్రోల్స్ చేశారో అదే ట్రోల్స్ ఈరోజు kumari aunty వ్యాపారానికి ప్లస్ అయింది. ఇంకా క్రౌడ్ ఏమాత్రం కూడా తగ్గట్లేదు, విపరీతమైన క్రౌడ్ కనిపిస్తుంది. కుమారి ఆంటీతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో కష్టం కాబట్టి మళ్ళీ ఈ క్రౌడ్ తగ్గిన తర్వాత కుమారి ఆంటీతో మాట్లాడదాం, ఆవిడ రియాక్షన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అలాగే ఎవరినైనా సరే నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా నాన్నలు, బాబాయిలు, పెద్దనాన్నలు అనుకుంటాను, ప్రేమగా పెడతాను. వాళ్ళు కూడా మంచిగా రెస్పాన్స్ అవుతారు.
అంటే ట్రోల్స్ చూసి వచ్చారా?
ట్రోల్స్ ఏం లేదు, మామూలుగా ఫేమస్ అనే వచ్చాం.
ఓకే, ఎలా ఉంది క్రౌడ్, ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది, చూస్తున్నారుగా, ఫుల్గా ఉంది.
మీకు చెమటలు అయితే మొత్తానికి మీల్స్ తీసుకోవడానికి చెమటలు పట్టినట్టున్నాయి.
అవును, ట్వంటీ మినిట్స్ పట్టింది.
ఎంత సమయం పట్టింది? ట్వంటీ మినిట్స్ పట్టింది. ఎలా ఉంది కాస్ట్? మీరు ఏం తీసుకున్నారు? ఎంత కాస్ట్?
నేను లివర్ తీసుకున్నాను భయ్యా, బాగానే ఉంది, రీజనబుల్.
ఎంత తీసుకున్నారు cost?
One twenty.
Liver one twenty. భయ్యా ఎంతసేపు పట్టింది మీకు?
నాకు గంట పట్టింది.
అబ్బాయి భయ్ కంగారు పడుకో.
ప్లీజ్ ప్లీజ్, చాలా ఆకలి.
రైట్, చాలా చాలా ఆకలిగా ఉంది, గంట సమయం పట్టింది, మరి ఆకలిగానే ఉంటుంది. అది పరిస్థితి. మొత్తానికైతే మొత్తానికైతే ఈ క్రౌడ్లో ఇప్పుడు కుమారి ఆంటీతో మాట్లాడే పరిస్థితి లేదు. తర్వాత తెలుసుకుందాం రియాక్షన్. ఇన్స్టాలో ఎప్పుడైతే ట్రెండ్ అయిందో రెండు లివర్లు ఎక్స్ట్రా థౌజండ్ రూపీస్ అని, ఆ నెగిటివ్ ట్రోల్స్ అంతా కూడా ఈరోజు బిజినెస్ పెంచే పెంచాయి. ముఖ్యంగా ఈరోజు ఎక్కువ క్రౌడ్ అయితే కనిపిస్తుంది, గతంలో ఇదివరకు కంటే కూడా ఈరోజు ఎక్కువ క్రౌడ్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా kumari aunty ఒక చిన్న స్ట్రీట్ ఫుడ్ హోటల్ దగ్గర భారీ క్రౌడ్ని అయితే మనం చూడొచ్చు. శేషు ABP Desam, Hyderabad.